అడవిలో ఒక పొద దగ్గర నుంచి ఒక జింక ముందుకు వస్తూ ఉంటుందండి. అది కడుపుతో ఉన్న జింక. అంటే ఇంకొంచెం సేపట్లో బిడ్డని కనాల్సిందనమాట. అంటే దానికి ఆల్రెడీ నొప్పులు స్టార్ట్ అయిపోతాయి. అయినా పొదలో నుంచి కొంచెం బయటకు వస్తుంది. అది దానికి దాహంగా అనిపించి నది దగ్గరికి వెళ్ళి నీళ్లు తాగుదాం కదా అని చెప్పి పొదలో నుంచి బయటకు వస్తుంది అనమాట. దానికి కానీ ఇలా అది ఎప్పుడైతే బయటకు వచ్చిందో దానికి ఎదురుగా అంటే కొంచెం దూరంలో కొంచెం దూరంలో ఏం కనపడుతుంటే సింహము కనిపిస్తూ ఉంటుంది, వస్తూ ఉంటుంది. సింహం ఇంకా ఇటువైపు చూడలేదు. కానీ ఇది ఎప్పుడైతే జింక బయటకు వచ్చిందో ఖచ్చితంగా సింహానికి కనిపించే ఛాన్స్ ఉంటుంది. అది ఆలోచిస్తుంది జింక, ఏం చేయాలి ఇప్పుడు, నేను బయటకు వెళ్ళాలా వద్దా? కొంచెం ఆల్రెడీ తనకి పెయిన్స్ వచ్చేస్తూ ఉంటాయి, అంటే నొప్పులు వచ్చేస్తున్నాయి, బేబీని బిడ్డను కనాల్సిన టైం వచ్చేస్తుంది. సరే ఇటువైపు పారిపోదాం కదా, ఒకవేళ సింహం వైపు కాడి నుంచి కాకుండా ఇటువైపు నుంచి ఎటైనా వెళ్ళిపోయి వేరే దగ్గర ఎక్కడైనా నీళ్ళు తాగుదామని ఇటువైపు చూస్తే ఒకవైపు ఏం చేస్తూ ఉంటాడంటే ఒక వేటగాడు గురిపెట్టి ఈ జింకనే చూస్తూ ఉంటాడు. ఎప్పుడైతే అంటే ఆయన ఎప్పటి నుంచో అబ్జర్వ్ చేశాడనమాట, ఒక కదలికల్ని బట్టి అక్కడ ఏదో ఉంది పొదలో, దాన్ని బయటకు రాగానే కొట్టేద్దామని చెప్పి. ఒకవైపు చూస్తే బోయవాడున్నాడు, ఎదురుగా చూస్తేనేమో సింహం వెయిట్ చేస్తుంది, ఇంకొక వైపు పారిపోదామంటే నది ఉంది. దానికి ఏం చేయాలో అర్థం కాదు. ఇంకొక వైపు నొప్పులు వచ్చేస్తున్నాయి. ఇప్పుడు జింక బాగా ఆలోచిస్తుంది, ఇప్పుడు నేను ఎటు వెళ్ళినా చనిపోతా, ఎదురుగా వెళ్ళినా అటు వెళ్ళినా ఇటు వెళ్ళినా ఎటు వెళ్ళినా చనిపోతా. కాబట్టి నేను తను ఏం చేస్తుంది అంటే, సరే నేను ఈ ఆలోచించటం అంతా ఆపేసేద్దాం, ముందైతే బిడ్డని కనాలి, అది కదా నా నా బాధ్యత, ఇంకా నేను ఏం చేయగలుగుతాను ఇంతకన్నా అని చెప్పేసేసి తనైతే మాత్రం భగవంతుడిని ధ్యానం చేసుకుంటూ దేవుడికి దండం ఒక దండం పెట్టుకొని ఏం చేసినా నువ్వే అన్నట్టుగా ఒక దండం పెట్టుకొని తనైతే మాత్రం తన బిడ్డని కనే ప్రయత్నం మొదలు పెట్టేసేసేస్తుంది. ఎప్పుడైతే తను బిడ్డని కనడం మొదలు పెట్టేసిందో బోయేవాడు బాణం వేయడానికి అది గురి చూసుకుంటూ ఉంటాడండి. అప్పుడే సడన్గా ఆకాశంలో మెరుపు మెరుస్తుంది అనమాట. ఆకాశంలో ఎప్పుడైతే ఒక మెరుపు మెరిసిందో వెంటనే తన కన్ను అదిరి మనిషి అంతా కూడా ఏం చేస్తాడు అంటే ఒకవైపు వేయాల్సిన బాణం గురి తప్పి వేరే వైపు తగిలి సింహానికి తగులుతుంది, సింహం చనిపోతుంది అనమాట. అండ్ అది పిడుగులాగా వస్తుంది, వెంటనే ఉరుము తర్వాత పిడుగు కూడా పడి బోయేవాడు కూడా చనిపోతాడు. అంటే చుట్టూతా ఎన్ని సమస్యలు ఉన్నా కూడా ఆ జింక తన బాధ్యతని మర్చిపోలేదు. అంటే త పరిస్థితి మన చేతుల్లో ఉన్నా లేకపోయినా చివరి వరకు కూడా మన ప్రయత్నం ఏదైనా సరే ఖచ్చితంగా మనం చేయాలి. ఫలితం ఏంటి అనేది తర్వాత భగవంతుడు చూసుకుంటాడు. కానీ ఎప్పుడు కూడా సమస్య వచ్చిందనో కష్టం వచ్చిందనో మన బాధ్యతనైతే పక్కన పెట్టేసేయకూడదు. ఒక చిన్న జింక చూసారా, అది ఏం చేసింది, ఎంత కష్టం వచ్చినా సరే ముందు బిడ్డని కనటం నా బాధ్యత, ఫస్ట్ అయితే నేను బిడ్డని కంటాను, ఏం జరిగిద్దో అది జరిగిద్ది, తర్వాత చచ్చిపోతానా ఏం చేస్తానా ఏం అది అంతా ఆలోచించలేదు. అది తను చేయవలసిన పని మాత్రమే ఆలోచించిందండి. మనమైనా అంతేనండి, మనం ఎన్ని సమస్యలు వచ్చినా ఎన్ని కష్టాలు వచ్చినా సరే ఎప్పుడైనా మనం ఏం చేయగలము ఎంతవరకు చేయగలము అనేది మాత్రం మనం ఖచ్చితంగా ఆలోచించుకుంటే మనకు కూడా ఒక మంచి సొల్యూషన్ అనేది అయితే ఖచ్చితంగా దొరికిద్దండి. ఇది ఇవాళ కథ. ఎలా అనిపించింది మీకు? నచ్చిందా? తప్పకుండా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మళ్ళీ మంచి కథతో మీ ముందుకు వస్తా. మీ లక్ష్మి.